నమస్తే మిత్రులారా, తెలంగాణలో టెట్ ఎగ్జామ్ ఎవరైతే రాయబోతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో చాలామందికి అన్న టెట్లో నార్మలైజేషన్ అనేటువంటిది ఉందా, అసలు నార్మలైజేషన్ అంటే ఏమిటి? అదే రకంగా చాలామంది అంటున్నారు టెట్ అనేటువంటిది చాలామందికి మేము అనుకున్న డిస్టిక్, మా ఓన్ డిస్టిక్ కాకుండా వేరే డిస్టిక్ అయితే మాకు ఇచ్చారు, మరి ఎగ్జామ్ రాయడానికి ఎలా అని చాలామంది అడుగుతున్నారు. అదే రకంగా ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే అన్న ఒక సబ్జెక్ట్కి సంబంధించినటువంటి పేపర్ 1 కావచ్చు, పేపర్ 2 కావచ్చు. పేపర్ 1 అయితే అందరికీ కామన్గా ఉంటుంది టెట్. పేపర్ 2కు సంబంధించినటువంటి వివిధ సబ్జెక్టుల వారీగా ఒకే పేపర్ ఉంటుందా, అందరికీ ఒకే సెషన్లో ఉంటుందా అని చాలామంది ఆస్పిరెంట్స్ అయితే అడుగుతూ ఉన్నారు. కాబట్టి ఈ విషయాల గురించి పూర్తిగా ఈ వీడియోలో మనం తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూస్తున్నట్టయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి. ఈ వీడియోకి అయితే ఒక 500 లైక్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. తప్పకుండా మీరు లైక్ చేసి సపోర్ట్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక్కసారి విషయంలోకి వెళ్ళిపోతే అసలు టెట్కి సంబంధించినటువంటి నార్మలైజేషన్ ఉందా లేదా అనేటువంటిది విద్యాశాఖ క్లారిటీ అయితే ఇవ్వలేదు. అసలు నార్మలైజేషన్ అనేటువంటిది మనందరికీ తెలుసండి. అయితే టెట్లో నార్మలైజేషన్ ఉందా లేదా అనేటువంటిది ఒక క్లారిటీకి వద్దాం మనము. అసలు నార్మలైజేషన్ అనేటువంటిది మీరు సెట్ రాసిన వాళ్ళైతే, యూజీసీ నెట్ రాసిన వాళ్ళకైతే అర్థమవుతుంది. అంటే సెషన్ 1, సెషన్ 2, సెషన్ 3, లేకుంటే ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు వివిధ ఎగ్జామ్లకు సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అనేటువంటిది పోస్టుకు అనేక రోజులు ఎగ్జామ్ అనేటువంటి పెట్టడం జరుగుతుంది. తర్వాత వాటన్నింటిని నార్మలైజేషన్ చేస్తారు అన్నట్టు. అంటే హార్డ్ అదేవిధంగా ఈజీ అన్ని సెషన్లో ఉన్నటువంటి క్వశ్చన్ పేపర్ను ఆ రకంగా తీసుకొని కామన్గా మార్క్ అనేటువంటిది తీయడం అనేటువంటి జరుగుతుంది. కొందరికి ఒక పేపర్ హార్డ్ రావచ్చు, ఈజీ రావచ్చు, ఆ విధంగా ఉండే. కానీ టెట్లో నార్మలైజేషన్ ఉంటుంది అని అనుకున్నాము. బట్ ఒక క్లారిటీ ఏమొస్తుందంటే మనందరికీ, అంటే ఇప్పుడు టెట్ పేపర్ 2కు సంబంధించినటువంటి ఇప్పుడు బయాలజికల్ సైన్స్ ఉన్నటువంటి వాళ్ళు అనుకోండి, వాళ్ళందరికీ కూడా దాదాపుగా నాకు తెలిసినంత వరకు అందరికీ ఒకే రోజు ఒకే సెషన్లోనే ఎగ్జామ్ అనేటువంటిది వాళ్ళకు ఉంది. కాబట్టి ఒకసారి మీకు తెలిసినటువంటి ఫ్రెండ్స్ని కూడా ఒకసారి చూడండి, వాళ్ళు ఎక్కడైనా అప్లై చేసుకొని, అంటే మనకు 9 కేంద్రాలు అని చెప్పారు కాబట్టి ఆ 9 కేంద్రాల్లో ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తున్నా, బయాలజికల్ సైన్స్ ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు సెషన్ 1లోనే ఎగ్జామ్ ఉందనుకుందాము. అంటే ఇప్పుడు వనపర్తికి సంబంధించింది కావచ్చు, లేకుంటే నారాయణపేటకి సంబంధించినటువంటి ఎవరైనా కావచ్చు, అంటే వాళ్ళందరికీ కూడా అదే రోజు ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి అలా ఉండడం ద్వారా వాళ్ళందరికీ ఒకే పేపర్ అనేటువంటిది ఉంటుందండి. కాబట్టి ఒకే పేపర్ ఉంటుంది, ఒకే సమయంలో ఒకే సెషన్లో సబ్జెక్టు వారీగా పేపర్ 2కు సంబంధించినటువంటి టెట్ ఎగ్జామ్ అనేటువంటి జరిగితే నార్మలైజేషన్ అవసరము లేదు. కాబట్టి క్లారిటీగా అయితే దాదాపు హాల్ టికెట్లు చాలామంది తీసుకోవడం అనేటువంటి జరిగింది. కాబట్టి నార్మలైజేషన్ లేనట్టుగా అనిపిస్తుంది. కాబట్టి ఒక్కసారి మనం ఆలోచించినట్లయితే నార్మలైజేషన్ ఉన్నా కానీ ఇంకా తప్పదు, మనం ఫేస్ చేయాల్సిందే. కాకపోతే విద్యాశాఖ ఒక లాజికల్గా ఆలోచించింది. కాబట్టి ఇవన్నీ ఎందుకు సార్, ఆఫ్లైన్లో పెడితే అయిపోతుండే అని మీరు కూడా అంటారు, నేను కూడా అంటాను. బట్ వాళ్ళైతే అది ఒప్పుకోవడం లేదు. అందుకనే ఆన్లైన్ అనే ఎక్కువ ఫీజు పెట్టామని చెప్పారు. ఏది ఏమైనా మనం ఇవన్నీ దాటుకొని పోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుందండి. కాబట్టి దాదాపుగా అయితే ఒకే పేపరు ఒకే సెషన్లో అయిపోగొట్టడానికి అవకాశం అయితే ఉంది అన్నట్టుగా మనకు కనబడుతుంది. కాబట్టి నార్మలైజేషన్ అనేటువంటిది ఉండకపోవచ్చు అనేటువంటిది ప్రాథమికంగా ఉన్నటువంటి సమాచారం, నా ఎక్స్పెక్టేషన్. అదే రకంగా చాలామంది ఏం చెప్తున్నారంటే, సార్ టెట్ ఎగ్జామ్ అనేటువంటిది నేను డిఎస్ఏ ప్రిపేర్ అవుతున్నా అంటే పేపర్ 1 వాళ్ళకైతే ఎస్జిటి కావచ్చు, పేపర్ 1 వాళ్ళు ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు రెండు సేమ్ ఉంటుంది కాబట్టి దాదాపుగా అందరికీ ఒక 90% అయితే రాస్తారండి. ఓకే, టెట్ ఎగ్జామ్ అయితే రాస్తారు. ఎందుకంటే దానికి దీనికి పెద్ద డిఫరెన్స్ అనేటువంటిది ఏముండదు, ఒక 10-15 మార్కులు మాత్రమే. కానీ పేపర్ 2కు సంబంధించింది ఏదైతే ఉందో, ఇప్పుడు బయాలజికల్ సైన్స్ కావచ్చు, మ్యాథమెటిక్స్ కావచ్చు, అలాంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఇంకా 30 మార్క్స్ వాళ్ళ సబ్జెక్ట్ ఉంటుంది కాబట్టి వాళ్ళు కొద్దిగా బాధపడుతున్నారు. మేము డిఎస్సికే ప్రిపేర్ అవుతున్నాం సార్, మరి టెట్కు మేము ప్రిపేర్ కాలేదు, రాయాలన్నా వద్దా, మళ్ళీ మాకు వేరే డిస్ట్రిక్ట్ పడ్డది సార్ అని చాలామంది అడుగుతూ ఉన్నారు. బట్ నేను ఒక అన్నలాగా రిక్వెస్ట్ చేస్తున్నాను, మీకు ఏమనుకోవద్దు, తప్పకుండా రాయండి అనేటువంటి ఉద్దేశం. నేనే మీ స్థాయిలో ఉంటే తప్పకుండా రాయాల్సినటువంటి అవసరం కూడా ఉంటుందండి. ఎందుకంటే మీరు డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారు, ఇదొక ఫ్రీ ఫైనల్ మ్యాచ్ లాగా మనము దీంట్లో మనం చదివినటువంటి సబ్జెక్టే క్వశ్చన్స్ ఏ రకంగా అడుగుతున్నాడు, మనం అప్లికేషన్ బిట్స్ అనేటువంటిది ఏ రకంగా ఉంటుంది, ఇవన్నీ కూడా ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి ఈ పేపర్ మళ్ళీ బయటికి రాదు. కాబట్టి ఆ యొక్క క్వశ్చన్ ఫ్రేమింగ్ ప్యాటర్న్ అనేటువంటిది మనకు తెలుస్తుంది. అందుకనే తప్పకుండా రాయాలి. కాబట్టి తప్పకుండా నేను డిఎస్సికే ప్రిపేర్ అవుతున్నా, నేను టెట్కు ప్రిపేర్ కాలేదు సార్ సరిగా, ఆల్రెడీ నువ్వు చదివినటువంటి సబ్జెక్ట్సే ఇవన్నీ కూడా ఒక్కసారి వీలైతే రివిజన్ చేయండి. ఓకే, ఒకసారి పై పైన ఇట్లా రివిజన్ చేయండి. 100% అయితే నువ్వు తప్పకుండా రాయాల్సినటువంటి అవసరమైతే ఉంది, రాయాల్సినటువంటి సందర్భం కూడా అండి. కాబట్టి తప్పకుండా టెట్ అనేటువంటిది తప్పకుండా రాయాల్సినటువంటి ఎగ్జామ్. అవి మార్కులు పెరుగుతాయా పెరగకపోవడం అనేటువంటి తర్వాత, కానీ తప్పకుండా అయితే రాయాలి. ఓకే, కాబట్టి తప్పకుండా మన ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో నా కోసం అన్నా రాయండి. ఓకే, అంటే నా కోసం అని చెప్పినందుకు వేరే రకంగా అనుకోవద్దు, బట్ మనకు డిఎస్సిలో ఈ మార్కులు కీలకం కాబట్టి కనీసం ఒక 5-10 మార్కులు పెరిగాయి అనుకోండి, తగ్గితే తగ్గానండి ఏం కాదండి. కానీ ఇప్పుడు ఒక 1000 రూపాయలు మన ఖర్చు అవుతాయి అనుకోండి, కానీ నువ్వు 10,000 పెట్టినా కానీ నీకు ఒక మార్క్ అయితే ఇవ్వరండి. కాబట్టి చాలా జాగ్రత్తగా, సరే ఇన్ని లాస్ అయినాము, ఇంకా ఈ ఒక్కసారి మన ప్రయత్నం అనేటువంటిది మానద్దు. మళ్ళీ తర్వాత అరే మన ఫ్రెండ్కి ఎవరికైనా మార్కులు పెరిగాయనుకోండి, మనం రాయలేదనుకోండి, ఇంకా మన మనసు ఒప్పుకోదు అన్నట్టు, అరే నేను రాసి ఉంటే బాగుండేది అనేటువంటి ఆ విషయం అయితే మనకు వస్తుంది. సో నార్మలైజేషన్ ఉన్నా లేకున్నా దాదాపుగా అయితే ఉండడానికి అవకాశం అయితే లేనట్టుగానే అనిపిస్తుంది. ఒకవేళ మీ సబ్జెక్టే అదే సెషన్లో పడ్డదా లేదా మీ డిస్టిక్ వాళ్ళది ఆ వేరే రకంగా పడ్డదా ఒకసారి కామెంట్ అయితే చేయండి. నేను కూడా చాలామందికి ఫోన్ చేశాను. అందరికైతే ఒకే సెషన్లో ఒకే రకంగా, అంటే ఎగ్జామ్ సెంటర్ వేరు వేరే ఉండొచ్చు, అందుకనే ఎగ్జామ్ సెంటర్ దూరం పడ్డాయండి. ఎందుకంటే నార్మలైజేషన్ కోసము ఒకే సెషన్లో అయిపోగొట్టాలి కాబట్టి వాళ్ళకు ఒకే డిస్టిక్లో అందరూ హైదరాబాద్ ఇచ్చారనుకోండి, హైదరాబాద్లో అయితే సరిపోదు కదా. కాబట్టి కొద్దిగా వేరే వేరే డిస్టిక్ కూడా సెంటర్ ఇవ్వడానికి వాళ్ళకు ఈ రకంగా జరిగింది అనేటువంటి విషయం అయితే నేనైతే అనుకుంటున్నాను. సో అఫీషియల్గా వచ్చినప్పుడైతే తప్పకుండా మీకు తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి అంటే టెట్ ఎగ్జామ్ రాయాలన్నా వద్దా అంటే ఒక క్లారిటీ వచ్చింది అనుకుంటున్నా. తప్పకుండా రాయాల్సినటువంటి సందర్భం ఇది, తప్పకుండా రాస్తాం కూడా. కాబట్టి తప్పకుండా రాయండి. అదే రకంగా నార్మలైజేషన్ ఉన్నా లేకున్నా, లేకపోవచ్చు, దాదాపు ఉన్నా లేకున్నా రాయాల్సిందే తప్పదు. కాబట్టి తప్పకుండా లేకుంటేనే బెటర్, ఉంటే కొద్దిగా కష్టము, కానీ లేకుంటేనే బెటర్గా భావిద్దాము. అదే రకంగా ఎగ్జామ్ సెంటర్ దూరం పడ్డాయి, ఎందుకు పడ్డాయి అనేటువంటిది నార్మలైజేషన్ కోసమే పడ్డాయని నేనైతే అనుకుంటున్నాను. సో ఎనీహౌ మిత్రులారా, ఈ టైంలో టెట్కి సంబంధించింది 30 మార్కులు 90% సిలబస్ అయిపోగొట్టాను. ఇంగ్లీష్కి సంబంధించి 99 అయిపోగొట్టాను. కాకపోతే ఒక 1 ఇయర్ బ్యాక్ నుంచి క్లాసులు ఉన్నాయి, అవి వెతుక్కొని చదువుకోవాలి. ప్లేలిస్ట్లో నేను వెరీ వెరీ ఇంపార్టెంట్కి సంబంధించినటువంటి ఒక ఇంగ్లీష్ గ్రామర్కి సంబంధించినటువంటి అన్ని TET plus DSC 2024 ప్లేలిస్ట్లో ఉంటుందండి మన ఛానల్లో, దాంట్లో చూడండి. అదేవిధంగా టెక్స్టువల్ గ్రామర్ 3rd class నుంచి 10th class వరకు ఒక ప్లేలిస్ట్ తయారు చేశాను, దాంట్లో చూడండి అవన్నీ కూడా. అదే రకంగా మెథడాలజీకి సంబంధించినటువంటి ఒక 10 యూనిట్స్, అంటే నేను స్కూల్ అసిస్టెంట్ స్టాండర్డ్లో ఇంగ్లీష్ చెప్తున్నానండి. మీరు ఎస్జిటి వాళ్ళైతే పక్కా మీకు మార్కులు అయితే వస్తాయి. ఓకే, మన ఛానల్ని మీరు ఫాలో అయితే 100% నేను స్కూల్ అసిస్టెంట్ లెవెల్లో స్కూల్ అసిస్టెంట్ ప్రిపేర్ అవుతున్నటువంటి ఇంగ్లీష్ ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళ కోసం క్లాసులు చేస్తున్నానంటే ఎస్జిటి వాళ్ళకు కొద్దిగా ఈజీ వస్తాను, స్టాండర్డ్ కొద్దిగా తగ్గుతుంది. కాబట్టి ఎనీహౌ తప్పకుండా ఇవన్నీ కూడా మీరు ఉపయోగించుకుంటారని ఎప్పటికప్పుడైతే మీకు అప్డేట్స్ ఇస్తుంటాను. వీలైతే మన ఛానల్ని తంబు సింబల్ పైన ప్రెస్ చేయండి. తప్పకుండా ప్రతిరోజు కూడా ప్రాక్టీస్ బిట్స్ కూడా ఇస్తూ ఉంటాను మీకు. తప్పకుండా నేనేం చెప్తున్నానంటే టెట్ ఎగ్జామ్ వరకు ఇంపార్టెంట్ బిట్స్ పైన ప్రాక్టీస్ చేద్దామండి. టెట్ అయిపోయిన తర్వాత ఏవైతే మీరు అనుకుంటున్నారో యాక్టివ్ వాయిస్ ప్యాసివ్ వాయిస్ కావచ్చు, డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్ కావచ్చు, సింపుల్ కాంప్లెక్స్ కాంపౌండ్ సెంటెన్స్ కావచ్చు, ఏదైతే డిఫికల్ట్ టాపిక్ ఉందో వాటన్నింటినీ చెప్తాను. డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్ అన్నీ చెప్తానండి. కాబట్టి ఒక ఈ వారం 10 రోజులు అనేటువంటి చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ సమయంలో మనం ప్రాక్టీస్ చేద్దాము టెట్ కోసము. తర్వాత మళ్ళీ మీకు క్లాసులు చెప్తాను. Okay, don't worry. So anyhow మిత్రులారా, thanks for watching, all the best, Jai Hind, bye, see you, all the best.